ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు వరకు ఎవ్వరు చెప్పనటువంటి ఒక కంటెంట్ మీరు ఏ ఛానల్లో కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఈ రోజు వరకు చూడలేదు. సార్ మీరు అది ఎక్కడా చెప్పలేదంటే మీరు ఎక్కడి నుంచి చెప్తున్నారు? ఎవరైతే vastu మీద అధ్యయనం చేసి పురాతన vastu అసలు ఆ అధ్యయనంలో ఎన్నో రహస్యాలు అనేవి మనకు బయటపడుతున్నాయి. అసలు ఇక్కడ చూడండి, ఒక కాన్సెప్ట్ ఏంటంటే స్థలంలో ఇల్లు ఎక్కడ కట్టాలనే ఒక కాన్సెప్ట్ మీరు AP, Telangana, maximum all over ఇండియాలో కానీ 99.99% వరకు ఎవరికి కూడా ఈ సమాచారం తెలియదు. మాట్లాడితే ప్రతి ఒక్కరూ సార్ ఇల్లు ఎక్కడ కట్టాలి స్థలంలో అంటే ఎనీ ఫేసింగ్. ఇక్కడ చూడండి, ఇక్కడ గీస్తున్నాను మీకు ఒక ఎగ్జాంపుల్లో. మీరు తూర్పు అనుకోండి, ఉత్తరం అనుకోండి, దక్షిణం అనుకోండి, ఇదిగోండి west, south, east, north. So చాలా ఇంపార్టెంట్. ఒకసారి మళ్ళీ తెలుగులో కూడా చెప్తాను, చాలా మందికి అర్థం కాకపోవచ్చు. తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో నాలుగు డైరెక్షన్స్ లో మీకు ఎప్పుడైతే ఒక స్థలం, పోనీ ఒక పడమర రోడే అనుకోండి, దక్షిణం రోడే అనుకోండి, తూర్పు రోడే అనుకోండి, ఉత్తరం రోడే అనుకోండి, ఏ రోడ్ ఫేసింగ్ అయినా మీకు ప్రతి సిద్ధాంతి చెప్పే మాట ఒకటే. సార్ ఇల్లు మా స్థలంలో ఎక్కడ కట్టాలండి అంటే nairuthi లో కట్టాలి. క్లియరా? nairuthi లో కట్టాలి, ఉత్తరంలో ఖాళీ ఎక్కువ పెట్టాలి, తూర్పులో ఎక్కువ పెట్టాలి. అసలు తూర్పులో ఎక్కువ ఖాళీ పెట్టాలనేది ఏ శాస్త్రంలో రాసి ఉంది? పోనీ రాసి ఉంది, ఏ ఫేసింగ్ కి రాసి ఉంది, అది ఏ కండిషన్, ఏ ప్రమాణం ప్రకారం రాసి ఉంది? దీని గురించి ఎవరన్నా అధ్యయనం చేశారా ఈ రోజు వరకు? ఎవరు కూడా అధ్యయనం అనేది చెయ్యలేదు. నిజంగా మీరు అధ్యయనం చేసుంటే ఇట్లా ఉండేది కాదండి. బ్లైండ్ గా కొన్ని ఏదో ఒక పాయింట్ తీసుకొని ఆ పాయింట్ తీసుకొని రుబ్బుతూ అటు ఇటు అటు ఇటు రుబ్బుతూ అవే తీసుకుని వెళ్ళిపోతున్నారు. మన మహర్షులు ప్రజలందరూ బాగుండాలని ఎన్నో రహస్యాలను బయటికి తీసుకొచ్చారు. మరి అవన్నీ ఎక్కడ పోతున్నాయి? కనుమరుగు అయిపోతున్నాయి. మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఒక స్థలంలో nairuthi లో కట్టాలనేది ఏ శాస్త్రంలో చెప్పబడలేదు. It's a clear cut word. So వీటికి సంబంధించిన డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ నేను మళ్ళీ నెక్స్ట్ ఒక ఎపిసోడ్ చేస్తాను. ఈరోజు స్థలంలో ఇల్లు ఎక్కడ కట్టాలి అంటే 100% nairuthi అనేది తప్పండి. ఓకే, అన్నిటికంటే top most and the best way మనం స్థలంలో ఎక్కడ కట్టొచ్చు అంటే ఈశాన్యం వైపుకు జరిపి కట్టాలి.
దక్షిణంలో ఖాళీ ఎక్కువ ఉండాలి, పడమరలో ఎక్కువ ఉండాలి. సార్ ఈ వీడియో చూస్తేనేమో మీరు కంప్లీట్గా డిఫరెంట్ చెప్తున్నారు. అసలు ఈ రోజు వరకు ఎవరన్నా కట్టారా? మాకు చూపియండి సార్. చాలా వీడియోస్ నేను ఆల్రెడీ కూడా చేసి చూపించాను. హరివాస్తులో రీసెంట్గా కూడా ఒక వీడియో అప్లోడ్ అయింది. దక్షిణంలో 150 అడుగులుతో ఒక ఇంటి నిర్మాణం అని అప్లోడ్ కూడా చేశాను. సార్ మరి మీరు ఒకవేళ అది ప్లాన్ ఇచ్చారేమో, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి మాకు ఒక 1-2 ఇయర్స్ చెప్పండి. 70 సంవత్సరాలు ఆ ఇంటి లోపల నివసించిన వ్యక్తులు చుట్టుపక్కల మొత్తం గ్రామాలలో ప్రాంతాలలో వాళ్ళదే పై చెయ్యి, వాళ్ళు చెప్పిందే వేదం, ఆ విధంగా ఆ ఇల్లు నడిచిందంటే మరి ఇంకా దానికంటే ఎగ్జాంపుల్ మీకు ఇంకేం కావాలి? శాస్త్రంలో చెప్పిన ప్రకారం అక్కడ కనిపించింది. నేను డైరెక్ట్ గా వీడియో కూడా తీసి మీ ముందు పెట్టాను, ఇంకేం కావాలి? ప్రతిదానికి ఆధారం మాట్లాడుతున్నారు సార్, నేను ఆధారం ఇస్తున్నాను, ప్రాక్టికల్ చూపిస్తున్నాను, ఇంకేం కావాలి? అసలు మీకు ఒక్కటి చెప్తే సరిపోద్ది, ఇంకా ఆధారం ఉందా? సరే ఆధారం పెట్టాను, ఎక్కడన్నా ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ పెట్టాను, నెక్స్ట్ ఏంటి? మూసుకొని కూర్చుంటారు. సార్ ఎందుకు ఈ హరివాస్తు అనే వ్యక్తి వీటి మీద పరిశోధన చేసి మనకు చెప్తున్నాడు, మనము పరిశోధిద్దాం అని మీరు ముందుకు రండి సార్. మీరు వస్తే ఇంకా ఎంతో మనం నేర్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అర్థమైందా? సో ఇక్కడ చూడండి క్లియర్ కట్గా ఇక్కడ నేను మీకు ఏదైతే ఈశాన్యం అని చెప్పానో 100% ఈశాన్యంలో మనం పెట్టవచ్చు, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు లేవు. బట్ ఇక్కడ కండిషన్స్ ఏంటంటే 100% మీ పేరుకి ఏ వర్గ్ అయితే ఉంటుందో ఆ వర్గు ప్రకారం మాత్రమే మీరు ఇంటి నిర్మాణం చేయాలి. ఓకేనా? సో వర్గుల ప్రకారం డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ కూడా నేను త్వరలో ఒక ఎపిసోడ్ రూపంలో నేను అందిస్తాను. సో అప్పటి వరకు ఇక్కడ చూడండి, స్థలంలో వచ్చేసేసి ఈ మొత్తం స్థలంలో మన ఇల్లు ఫస్ట్ పాయింట్ ఉత్తరానికి వేసి కట్టొచ్చు. క్లియరా? నెక్స్ట్ పాయింట్ పడమరలో ఎక్కువ ఖాళీ పెట్టి ఈశాన్యానికి వేసి కట్టొచ్చు. ఇది కూడా నంబర్ 1. నెక్స్ట్ పాయింట్ ఉత్తరము దక్షిణం సమానమైన కొలతలేసి తూర్పు వైపు జరిపి పడమర ఖాళీ ఎక్కువ పెట్టి కట్టొచ్చు. దాని తర్వాత nairuthi వైపుకు జరిపి కట్టొచ్చు. దాని తర్వాత పడమర దక్షిణం వైపు జరిపి కట్టొచ్చు. అంటే తూర్పు పడమర సమానమైన ఖాళీలు ఉండాలి, ఇలా కట్టొచ్చు. nairuthi వైపుకు జరిపి తూర్పు ఈశాన్యం అంటే తూర్పు ఉత్తరం ఖాళీ ఎక్కువ పెట్టి కట్టొచ్చు. కేవలం పడమర మధ్య స్థానంలో పెట్టి తూర్పులో ఎక్కువ ఖాళీ ఉంటుంది, ఉత్తర దక్షిణాలు సమానంగా ఉంటాయి, ఇలా కూడా కట్టొచ్చు.
ఇక్కడ అన్నీ చెప్పాను కదా, ఒకే ఒక పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ ఏంటంటే, ఒకటి ఆగ్నేయానికి జరిపి కట్టొద్దు అండ్ వాయువ్యానికి జరిపి కట్టొద్దు. ఈ రెండు అయితే ఖచ్చితమైన కండిషన్స్ మీరు పాటించాల్సిందే. సో అర్థమైంది కదా పాయింట్. ఇక్కడ కావాలంటే మీకు ఒకసారి మళ్ళీ నేను చూపిస్తాను, ఒకసారి క్లియర్ గా చూడండి. మన ఇల్లు అనేది ఎప్పుడు nairuthi కి ఈశాన్యానికి ఫస్ట్ ప్రయారిటీ అండ్ తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణం అనేది సెకండ్ ప్రయారిటీ కిందకి వెళ్తుంది. బట్ ఇక్కడ మీ వరకు ప్రకారం అసలు ఇల్లు ఎక్కడ నిర్మించాలనేది ముందుగా మీరు తెలుసుకోవాలి. దాని మీద పరిశోధన చేసిన తర్వాతనే ఇల్లు కట్టాలి. సో ఇట్లా ఇక్కడ చూడండి, తూర్పు దక్షిణం ఇట్లా ఖాళీ ఎక్కువ పెట్టొద్దండి, ఇది చాలా చాలా డేంజర్, ఇది మైనస్ పాయింట్ ఇది. అదే విధంగా ఆగ్నేయానికి జరిపి ఇలా కట్టి ఉత్తరం పడమర ఖాళీ పెట్టొద్దు. సార్ మరి ఇది ఎక్కడి నుంచి చెప్తున్నారు? ఇవన్నీ శాస్త్ర ప్రమాణాలేనండి, నేనేం కొత్తగా ఏమీ చెప్పట్లేదు. ఎవరైతే ఈ వీటికి సంబంధించిన అధ్యయనం చేయాలని భావిస్తున్నారో మీరు ఏం చేయండి అంటే vastu రఘువీయం ఒకటి అండ్ గాయత్రి vastu ఒకటి, ఈ రెండు మీరు అధ్యయనం చేయండి. వీటికి సంబంధించిన రహస్యాలన్నీ మీకు 100% బయటపడతాయి. ఎందుకంటే ఈ రోజు వరకు అసలు వాస్తులో ఇంకా ఏం డెప్త్ ఉంది అనే వాటి మీద పరిశోధించే వాళ్ళైతే చాలా చాలా తగ్గిపోయారు. ఏదో ఈశాన్య ద్వారము, ఆగ్నేయంలో ఒక కిచెను, nairuthi కి ఇల్లు జరిపి కట్టేసేయాలి, తూర్పులో ఉత్తరంలో ఖాళీ పెట్టేసి అయిపోయింది, సింపుల్. వాయువ్యంలో టాయిలెట్ పెట్టొచ్చు, ఆగ్నేయంలో పెట్టొచ్చు, nairuthi లో బెడ్రూమ్ ఉండాలి, పడమరలో టాయిలెట్స్ పెట్టొచ్చు, దక్షిణంలో పెట్టొచ్చు, తూర్పులో పెట్టొద్దు, ఉత్తరంలో పెట్టొద్దు, అయిపోయింది. ఇంతే, ఇదే vastu. ఇదా ఇంత సిల్లీగా మీరు ఎలా ఆలోచిస్తున్నారండి? మన మహర్షులు నిజంగా అష్టాదశ మహర్షులు వాళ్ళు రాసిన గ్రంథాలు గనక మీరు చూస్తే చాలా ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తంలో ఈ కాలంలో మనం పాటించేది 1% ఆఫ్ that original vastu మాత్రం. ఇంకా ఎంతో అవగాహన అనేది ఉంది. ఒక ఇల్లు ఒకరికి మ్యాచ్ అవుతుంది, ఒకరికి మ్యాచ్ కాదు. వర్గుల ప్రకారం చూసినప్పుడు ఒకవేళ ఆ వర్గు ఉందనుకోండి, వాళ్ళు తూర్పులో ఇల్లు కట్టాలి. తూర్పులో ఇల్లు కట్టి పడమరలో ఖాళీ పెట్టాలి. అప్పుడు తూర్పు ఇల్లు అవుతుంది, పడమర ఖాళీ అవుతుంది. అట్లా ఒక్కొక్క వర్గుకు సంబంధించి అసలు ఒక్కొక్క స్థానం అనేది ఇక్కడ డిసైడ్ చేశారు. అసలు ఏ పేరుకి ఏ వరుగు ఉండాలనేది నేను ఒకసారి డీటెయిలింగ్ గా వీటికి సంబంధించిన ఒక ఎపిసోడ్ అనేది చేసి త్వరలో మీ అందరికీ నేను అందిస్తాను. సో ఇక్కడ ఇల్లు అనేది ఏ స్థానంలో అయినా కట్టొచ్చు, ఎక్సెప్ట్ ఆగ్నేయము, వాయువ్యం. ఈ రెండిట్లో మాత్రం జరిపి మనం కట్టకుండా జాగ్రత్త తీసుకోవాలి. బట్ కొన్ని పుస్తకాల్లో మనకు ఇటువైపు కూడా జరిపి పెట్టొచ్చనుంది. కానీ స్థాపత్య వేదం నేర్చుకునేటప్పుడు ఈ కండిషన్ మాత్రం చాలా క్లియర్ గా చెప్పారు. ఈ రెండు అగ్ని స్థానాలు కాబట్టి ఇంట్లో ఎప్పుడు ఫైరీ జోన్ ఉంటుంది కాబట్టి వద్దు అని చెప్పేసి. అర్థమైందా? సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే stay tuned to our channel. Thank you అండి. నమస్తే.